పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే లక్ష్యంతో పనిచేస్తున్నామని, ముఖ్యంగా గుండెకి సంబంధించిన వ్యాధులతో బాధపడే వారికి అత్యంత ఖర్చుతో కూడిన వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు తమ పరిధిలో చర్యలు తీసుకుంటున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఆ దిశగా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ముందుకు వెళ్తున్నామని, ఇందులో భాగంగానే ఏలూరులోని జిల్లా ఆసుపత్రిలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఆదివారం విజయవాడకు చెందిన P V R cardiac and multi speciality hospitals ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించనున్నామని అన్నారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వైద్య శిబిరం వివరాలను ఆయన వెల్లడించారు. ఈ వైద్య శిబిరంలో గుండె సంబంధిత వ్యాధుల నిర్ధారణ పరీక్షలతో పాటు నిష్ణాతులైన వైద్య బృందం ఆధ్వర్యంలో వైద్య సేవలను ఉచితంగా అందిస్తారని అన్నారు. ఈ అవకాశాన్ని ఏలూరు నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అవసరార్థులకు పూర్తి వైద్య సేవలు, గుండె చికిత్సలు విజయవాడలోని పీవీఆర్ హాస్పిటల్స్లో ఉచితంగా అందిస్తారని, దీనికి గాను తాను ప్రత్యేకంగా ఎమ్మెల్యే లెటర్ ఇవ్వడం జరుగుతుందని, బస్ ఛార్జీలు కూడా పెట్టుకోలేని పేదలకు తాను అండగా ఉంటానని ఎమ్మెల్యే చంటి భరోసానిచ్చారు. మీడియా సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, ఆర్నేపల్లి తిరుపతి, మారం అను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే గత ఎన్నికల్లో వాగ్దానాల్లో ఇచ్చిన భాగంగా మరి ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ కూడా పేదవాడికి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఏదైతే పేదవాడికి వైద్యం అందాలన్న ఉద్దేశంతో P V R P V R multi speciality and cardiologist centre వారు మరి రేపు ఆదివారం నాడు ఉచితంగా గుండెకు సంబంధించిన అన్ని కూడా echo, two D echo, E C G మరియు అన్ని గుండెకు సంబంధించిన అన్ని పరీక్షలు మన ప్రభుత్వ ఆసుపత్రి పెద్ద హాస్పిటల్లో వాళ్ళు పీవీఆర్ హాస్పిటల్ వాళ్ళు చేయడం జరుగుద్ది. వారి యజమాన్యం ఇక్కడికి మనతో రావటం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఇరవై రకాల జబ్బులకు సంబంధించిన ఏదన్నా ఉంటే మీరు మా ద్వారా నా ద్వారా లెటర్ తీసుకుని విజయవాడ వెళ్తే వాటికి కూడా ఉచితంగా వైద్యం చేసి పంపించడం జరుగుద్ది. ఏదైతే ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ఇది కొత్త తరానికి నాంది. ఈ ప్రోగ్రాము మరి ఇవాళ ఏలూరు నియోజకవర్గంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముందు ప్రారంభం అవుతుంది. ప్రతి దానికి కూడా ముందు తీసుకోవాలి, ఏదైతే దాన్ని ముందు అందుకోవాలనే దాంట్లో ఏలూరు నియోజకవర్గం ముందుంటుందో అందులో భాగంగానే మరి ఇమీడియట్గా పీవీఆర్ యజమాన్యం రాన్తోటే వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. రేపు ఆదివారం జరగబోయే కార్యక్రమాన్ని ప్రజల్లో ప్రతి డివిజన్లో కూడా మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ప్రతి పేదవాడికి కూడా ఈ రకమైన పరీక్షలు రేపు ఆదివారం చేస్తారని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం జరుగుద్ది. అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే దీనికి సంబంధించి ఇరవై రకాలకు సంబంధించిన వైద్యం కూడా ఏదైతే వాళ్ళు కావాలనుకున్నప్పుడు మాతో రాసుకుని వాళ్ళు విజయవాడ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వాళ్ళకు వచ్చిన బస్సు ఛార్జీలు అవుతాయి, మిగతా అన్ని కూడా హాస్పిటల్ యజమాన్యం చూసుకుంటుంది. తప్పనిసరిగా ఆ బస్సు ఛార్జీలు కూడా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ బస్సు ఛార్జీలు కూడా ఆఫీస్ ద్వారా పురమాయిస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రజలకు ఇచ్చిన హామీ కంటే ఇది ఇది హామీల్లో భాగం కాదు, కానీ పేదవాడు అందరూ కూడా వైద్యం చేసుకోవాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం దీన్ని దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందించాలని అనుకున్నారు. ఆ పరిపాలనలో భాగంగానే ప్రజలందరికీ కూడా ఇవాళ వైద్యం అందించడానికి ముందుకు వచ్చారు. ఇలాగే పీవీఆర్ యాజమాన్యాన్ని కూడా ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది. వారం ప్రతి వారంలో ఒక రోజు ఉంటుంది. రేపు ఆదివారం మొదలు పెడుతున్నాం. మళ్ళీ వారంలో ఏది ఉంటుంది అనేది ఎనిమిది గంటల కాడ నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు ఈ దీనికి సంబంధించిన పరీక్షలన్నీ చేయడం జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా దానికి ఏమి అపాయింట్మెంట్ అవసరం లేదు, అందరూ కూడా వెళ్ళటం జరుగుద్ది. అలాగే మిగతా దానికి సంబంధించి విజయవాడలో ఏ రోజైనా వెళ్ళొచ్చు, దానికి ఏమి పలానా రోజు అనేది ఏమి లేదు. ఎవరైనా సరే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్తానికి అన్నీ కూడా ఉన్నాయి. తప్పనిసరిగా దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి, అది వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇప్పుడే వాళ్ళు వచ్చారు, మేము కూడా వాళ్ళ దగ్గర పూర్తి డీటెయిల్స్ తీసుకుని వాళ్ళకు కూడా ప్రజలందరికీ కూడా ఏదైతే వెళ్తున్నారో, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి వెనక్కి రాకుండా ఉండేటట్టుగా పూర్తిగా అక్కడ నుంచి దానికి ట్రీట్మెంట్ అవుద్దంటేనే వాళ్ళని పంపించడం జరుగుద్ది. తప్పనిసరిగా అవన్నీ కూడా ఎవరో కూడా నిరుత్సాహంతో వెనక్కి రాకూడదు. తప్పనిసరిగా వెళ్ళిన ప్రతి ఎవరైతే పేషెంట్ ఉంటాడో ఆ పేషెంట్ పూర్తిగా నయమై వస్తేనే మాకు కూడా బాధ్యతగా ఉంటుంది. తప్పనిసరిగా ఆ విధమైన చర్యలన్నీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.